అందరికీ నమస్కారం నేను మీ జినిత ప్రస్తుతం మనం బనగానపల్లి నియోజకవర్గంలో ఉన్నాము ప్రస్తుతం ఇక్కడ కొన్ని రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఎన్నికల పరిస్థితి ఎలా ఉంది ఉందన్నది కనుక్కునే ప్రయత్నం చేద్దాం కొన్ని రోజుల్లో మరి ఎలక్షన్స్ రాబోతున్నాయి ప్రస్తుతం మీ ఊళ్ళో ఎలా ఉంది డెవలప్మెంట్ రాజకీయ పరిస్థితి ఎలా ఉంది రాజకీయ పరిస్థితులు అంటే మనకి ఇప్పుడు బీసీ జనార్దన్ రెడ్డి వస్తే బాగుంటుంది ఎందుకంటే మనలాంటి లాంటి బీద ఫ్యామిలీస్కి అతను ఆ మంచి టూ సెంట్స్ స్థలం ఇస్తామన్నారు ఇప్పుడు మేము ఉన్న పరిస్థితుల్లో షాప్ రెంట్ కట్టుకోవాలా ఇంటి రెంట్ కట్టుకోవాలా కరెంట్ బిల్ అన్నీ పెరిగిపోతున్నాయి ఒక తినాలా బ్రతకాలనేటట్టు ఉంది ఇప్పుడు పదివేలు సంపాదిస్తే పదిహేను వేలు ఖర్చు అవుతున్నట్టు ఇది ఫ్యామిలీకి పిల్లలకి చదువుకైనా హాస్పిటల్ బిల్స్ అయినా యాదానికైనా కానీ సరే బీసీ జనార్దన్ రెడ్డి వస్తే మనకి ఇళ్ళకి టూ సెంట్స్ స్థలం ఇచ్చి ఇల్లు కూడా కట్టించి ఇస్తామని హామీ ఇస్తున్నారు సొంత డబ్బులతో అతను ఓన్ మనీతో మనకి కట్టిస్తా అంటున్నాడు మనకి ఇప్పుడు ఎలాంటి బాధ ఉండదు ఎందుకంటే రేపు వచ్చే పిల్లలకి మనకి మనం ఏం వేయకపోయినా మన ఇల్లు అనేది నిలబడిపోతుంది మన ద్వారా వాళ్ళ ఆయన ద్వారా మన పిల్లలకి మనం గట్టిగా ఒక స్టాండర్డ్ అనేది వేయగలుగుతాం ఇంకొకటి ఏమంటే ఇప్పుడు గెలిస్తే ఏమంటు చంద్రబాబు బీటెక్ కాలేజెస్ కోచింగ్ సెంటర్స్ తెప్పిస్తూ అంటున్నారు మన వాళ్ళు చదవాలంటే మనము నందాలు లేదా కర్నూలు హైదరాబాద్ బెంగళూరు పోతున్నారు మన డిస్టిక్లో నిందాల్ డిస్ట్రిక్ట్లో తక్కువ రేర్ అసలు లేరు ఏం జాబ్స్ పోవాలన్న బెంగళూరు హైదరాబాద్ అటు సైడే పోతున్నారు ఇటువైపు అయితే ఏం లేదు ఇంకా డెవలప్మెంట్ కావాలంటే చంద్రబాబు నాయుడు రావు గారు రా రావాలా సీఎంగా బీసీ జనార్దన్ రెడ్డి ఎంఎల్ఏగా ఉండాలా బీసీ జనార్థన్ రెడ్డికి రాజకీయ పరిస్థితి ఎలా ఉంది మీ ఊరిలో మాకు బీసీ జనార్దన్ రెడ్డి కావాలి అభివృద్ధి సిమెంట్ రోడ్లు అభివృద్ధి ఎంతైనా చేసినాడు సపోర్ట్ చేస్తారు సిమెంట్ రెడ్ వేసినాడు మా ఊర్లో నీళ్ళు నీళ్ళు ఇస్తున్నాడు ఇప్పుడు నీళ్ళు లేవు వాటర్ ట్యాంకర్లు పెట్టి ప్రాబ్లం ప్రాబ్లం వాటర్ నీళ్ళు అందడం లేదు సరిగా అందడం లేదు కరెంటు బిల్లులు పెంచినాడు అన్ని పెంచినాడు